హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Jyothi's World.
ఇవాళ మన Recipe ఏమిటనుకుంటున్నారు? అదేనండి, ఈజీగా టేస్టీగా రుచిగా ఉండే mutton కర్రీ అండి. వారమంతా చార్లు పచ్చళ్ళు కూరగాయల భోజనం చేసి కాస్త నోరంతా చప్పపడింది కదండి. కొంచెం ఘాటుగా రుచిగా టేస్టీగా mutton కర్రీ తయారు చేసుకుందామండి. ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకుందామో mutton కర్రీకి కావాల్సిన పదార్థాలు మరియు తయారు చేసే విధానం చూసేద్దాం రండి. హాఫ్ కేజీ mutton కర్రీ అండి. కడిగి శుభ్రంగా బౌల్లో వేసుకున్నాను. ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం అండి. మటన్లో కాస్త కారం వేస్తే కొంచెం ఘాటు ఘాటుగా ఆ చప్పదనం పోతుందండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఒక చిటికెడు పసుపు అండి, చిటికెడు పసుపు కూడా వేసేసుకుంటున్నాను. అల్లం పేస్ట్ అండి, మిక్సీ పట్టాను ఇప్పుడే. రెండు టేబుల్ స్పూన్లు అల్లం వేసేసుకుంటున్నానండి. ఇదంతా ముక్కలకి పట్టేలాగా మంచిగా కలుపుకుంటే ఈ కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు ముక్కలకి పట్టి మంచిగా చప్పగా లేకుండా కొంచెం మంచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి నాలుగు పచ్చిమిర్చి తరిగి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు ఒక నాలుగు తరిగి పెట్టుకున్నానండి. మరా స్టవ్ వెలిగించానండి, బాణీ పెట్టుకున్నాను. మసాలా కోసం ధనియాలు వేసుకున్నానండి రెండు టేబుల్ స్పూన్లు. ఒక మరాఠీ మొక్క, కొన్ని యాలకులు, దాల్చిన చెక్క. మసాలా తయారు చేయడానికి దాల్చిన చెక్క అండి, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క. మసాలా చేసుకుందామండి. కర్రీలో వేసుకోవడానికి మసాలా చేసేసుకుందాం. మసాలాలు ఉన్నాయి కదా, ధనియాలు, మరాఠీ చెక్క, యాలకులు, లవంగాలు అవన్నీ నేను గ్రైండ్ చేసుకుంటానండి. పౌడర్ చేశాను పౌడర్ చేశానండి పౌడర్ చేశానండి త్రీ టైమ్స్ పట్టి. వేడైపోయిందండి ఆయిల్. ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఉల్లిపాయలు వేగాక కాస్త ఉల్లిపాయలు వేడవుతున్నాయండి, ఇంకా వేడవ్వలేదు. కొంతమంది చాలా గ్యాస్ గ్యాస్ ఫామ్ అయ్యి చాలా ట్రబుల్తో హాస్పిటల్ నైట్ టైంలో హాస్పిటల్ లేక, అందుబాటులో మనకు మెడిసిన్ లేక ఇబ్బంది పడుతూ ఉంటారండి, పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా. అలాంటి టైంలో మన వంటింట్లో ఎప్పుడు మనము కూరలకి వాడే జీలకర్ర ఉంటుంది కదండి, ఆలు జీలకర్రని కొంచెం అర అర టీ స్పూను జీలకర్ర నమిలి వాటర్ తాగితే ఒక ఫైవ్ మినిట్స్లో మీకు రిలాక్స్ అవుతుందండి. నేనైతే అలానే చేస్తాను, నాకు చాలాసార్లు కూడా తగ్గిందండి. మీరు కూడా పాటించండి, తప్పకుండా మీకు రిజల్ట్ ఉంటుందండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. పచ్చిమిర్చి వేసేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా వేగుతున్నాయండి. ఇందాక నేను కొంచెం చిటికెడు పసుపు వేసుకున్నాను కదండి మటన్ కలిపేటప్పుడు, ఇప్పుడు ఒక చిటికెడు వేస్తున్నాను కర్రీలో. కలిపేటప్పుడు కొంచెం అల్లం వేసాను కదండి, ఇప్పుడు కొంచెం కొంచెం తాలింపులో స్మెల్ కోసం వేస్తున్నానండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగనివ్వాలండి. అల్లం ఇప్పుడే వేసేసుకున్నాం కదా, అల్లం వేగకపోతే కర్రీ పచ్చి వాసన వస్తుందండి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చేంత వరకు అల్లం కూడా మంచిగా ఆయిల్లో వేగనివ్వాలండి. ఉడకదండి, కొంచెం చాలా టైం పడుతుంది, ఇబ్బందికరంగా ఉంటుంది. తొందరగా ఉడకాలి అంటే ఇలా రెండు బిర్యానీ ఆకులు తాలింపులో వేసేసుకోండి, స్మెల్ బాగుంటుంది, త్వరగా ఉడుకుతుందండి. గోల్డ్ కలర్ వచ్చేసాయండి ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇంకా నేను కలిపి పెట్టుకున్న మటను కుక్కర్లో తాలింపులో వేసేసుకుంటున్నాను. మనం కలిపి ఒక పావు గంట ఆగాం కదండి, మంచిగా మ్యాగ్నేట్ అయిందండి. మనం వేసిన దినుసులన్నీ పట్టేశాయి. అలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేయాలండి. మొత్తము ఆయిల్ అంతా ముక్కలకి కలిసేలాగా మటన్ అంతా తిప్పేసుకోవాలి.
అంతా తిప్పేసుకున్నాక ఒక త్రీ మినిట్స్ మూత పెట్టేసుకుందాము. త్రీ మినిట్స్ మూత పెట్టేసుకుందామండి. కుక్కర్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టేసుకుందామండి. టమాటా వేసేసానండి. వేడయ్యాక టమాటా వేసేసాను. టమాటా వేసేసాక కర్రీ అంతా కలిపేసుకుందాము. కొంచెము టమాటా ముక్కల మీద కాస్త సాల్ట్ చల్లేసుకోండి. కాస్త సాల్ట్ వేసుకుంటే టమాటా తొందరగా మెత్తగా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా ఉంటుంది. సూపర్గా ఉంటుందండి mutton కర్రీ, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు తినాలని ఎదురు చూస్తున్నారు మా పిల్లలు. ఒక్క త్రీ మినిట్స్ తర్వాత మూత తీసేద్దాం. ఉడికిపోయిందండి, చూడండి అసలు కనిపించట్లేదు కూడా టమాటా. ఇప్పుడు ఒక రెండు గ్లాసులు వాటర్ పోసేసుకుందామండి. మన గ్రేవ్ ఎంత కావాలో దానికి సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. నేనైతే ఒక రెండు గ్లాసులు వాటర్ వేసేసుకుంటున్నానండి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసేసుకోండి. రెండు గ్లాసులు వాటర్ వేసేసుకున్నాను. కొంచెం గ్రేవీగా ఉండాలి కదండి mutton కర్రీ. ఒక రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాక ఇందాక పట్టుకున్నాను కదండి మసాలా పొడి, ఇందాక నేను మసాలా పట్టు పెట్టుకున్నాను కదండి. ఒక టేబుల్ స్పూన్ మసాలా అండి, గరం మసాలా కదా, మరి ఎక్కువ వేసినా మంటగా ఉంటుందండి. ఒక స్పూన్ చాలు. తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఉంది కదండి, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇంకా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. మూడు విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసేసుకుందాం.
కర్రీ మూడు విజిల్స్ వచ్చేసాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మూడు విజిల్స్ వచ్చాయి. నాలుగు విజిల్స్ వచ్చినా పర్వాలేదు, మూడు విజిల్స్ వచ్చాయి. నేనైతే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఒక టూ మినిట్స్ అది పోయేదాకా, ప్రెషర్ పోయేదాకా ఉంచి దించేసానండి. ఇలా గ్రేవీగా అయిందండి. టేస్ట్ చూసేద్దాము ఎలా ఉందో. చూడండి ఎంత స్పైసీగా కనిపిస్తుందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది. వేడివేడిగా ఉందండి. కాస్త ఓపిక పట్టండి. ఇలా చేసుకుంటే.